అబ్బో మోతేవారి టిప్ టాప్గా బాగానే రెడీ అయ్యిండు కోటేసుకొని.
సర్వే చేపిస్తే సగం మంది నీ పేరు చెప్తానే వారిని వాడా అంటున్నారంట తెలిసిన. ఇదిగో ఈసారికి ఓ పని చేయి, ఆశలన్నీ విడిచిపెట్టుకో.
సార్ రాజకీయం షురూ చేసినట్టున్నాడు.
ఈసారి నీ సీటు చినగడం ఖాయం. నేను ఎంత చెప్పినా లిస్టులో నీ పేరు ఉండదా. పెట్టు ఫోను.
సార్ మరి నా పేరు ఉంటుందా లిస్ట్లా?
ఈ మధ్య రాజకీయాల్లో అంతా అక్కా చెల్లెళ్ళ హవా నడుస్తుంది. నువ్వు అను, యాదో అక్కకి నిన్ను చెల్లెళ్ళు చేసి పారేస్తా.
నిజంగానారా నేను రాజకీయాలకు పనికొస్తానంటావా?
ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ.
ముందు నీ పేరు ఉంటుందా లిస్ట్లా?
లిస్టులో పేరున్నా లేకపోయినా పార్టీ కోసం పనిచేస్తుంటా నేను.
అంటే ఉత్తగొడ్డుకు ఒర్రుడెక్కువ అన్నట్టు గంతేనా?
ముప్పై మంది పేర్లు చెప్పిన అందరి పేర్లు లిస్టులో ఉన్నాయి. అది మన ఎక్స్పీరియన్స్.
మరి లిస్ట్లో పేర్లేని వాళ్ళ సంగతి చెప్తలేవు.
ఒక లిస్టు కాకపోతే ఇంకో లిస్టు, ఒక పార్టీ కాకపోతే ఇంకో పార్టీ.
పార్టీలో ఏ పని పాట లేనోనివి నువ్వు ఒక్కనివే ఉన్నట్టున్నావు, అందుకే అందరూ నీకే ఫోన్లు చేస్తురు కావచ్చు.
హలో, ఎవరు? కుంకుడుకాయల కాజానా? రేయ్, నాలుగు సార్లు వార్డు మెంబర్గా ఓడిపోయినావు, ఈసారి నీ పేరు ఎట్టా ఉంటుంది లిస్టులో? పెట్టవా ఫోను. చెప్పు మంజు.
అంటే నీకు నిజంగానే పని పాట లేదైతే.
చూడు మంజు, పెన్నులో రీఫిల్ అయినా రాజకీయంలో లీడర్ అయినా ఇంకున్నంతవరకే వ్యవహారం. నా దగ్గర ఇంకుంది కానీ అది రాయడంలే.
ఆయన నీ అసొంటోళ్ళు చాలా మందే ఉంటారు కాదురా పార్టీలల్లా.
మా బతుకులు గోలీ సోడాలో గోళీలు మాదిరి అనమాట. లోపలికి పోలేము, బయటికి రాలేము, అట్లుంటాయన్నమాట. అయినా రాజకీయంలో పండిపోయి ఉండా కదా, మనకు తెలియకోకుండా సీట్ అయినా టికెట్ అయినా ఆటి నుంచి ఇడికి, ఇటు నుంచి ఆడికి, ఆటి నుంచి ఇడికి మారదు.
అసలు ఎవళ్ళన్నా ఇంటరారా నీ ముచ్చట? చల్లాడు.
అసలు ఆ పశ్చిమ నియోజకవర్గంలో పార్టీ పంచర్ అయిపోతే అభ్యర్థిని మార్చమని చెప్పిండేదే నేను.
నీకే గంత సీన్ ఉంటే ఇప్పటికే ఏదో ఒక పోస్టులు ఉండేటోనే గానీ.
అభ్యర్థుల లిస్టులో పేరు కావాలా, పార్టీ పెద్దల ముందు గౌరవం కావాలా, ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేయాలా, అన్ని రకాల సమస్యలకి మన దగ్గర పరిష్కారం ఉంటుంది.
గుమ్మడికాయ ఎంత పెద్దగున్నా గుడి ముంగట రెండు పచ్చలు కావాల్సిందే.
పదవిలో ఉన్న వాళ్ళకంటే పక్కన సలహాలు ఇచ్చే వాళ్ళకే విలువ ఎక్కువ.
నీ సలహాలు పట్టుకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే.
నన్నే తక్కువ అంచనా వేస్తున్నావా? పండిపోయిందిరా.
అట్లా పండిపోయిన ఆకలే రాలిపోతాయి. జర్ర పైలం అసలే లిస్ట్లా వాళ్ళ పేర్లు ఉంటాయి వీళ్ళ పేర్లు ఉంటాయి అని చెప్తున్నావు. ఆ పేర్లు కానీ లేకపోతే అంత కలిసి నీ పేరు వీకేస్తారు.
హలో, నేనే మాట్లాడతానా? నాకు అర్జెంట్ పనుంది మంజు, నేను పోయేస్తా.
పైలంగా పోరా కిట్గా. పార్టీలన్నీ లిస్టులు అభ్యర్థుల పేర్లు అని హడావిడి చేస్తున్నాయి కదా, అందుకే మా కిట్టుగాడు గీ అవతారం ఎత్తిండు అన్నట్టు. ఆయన ఎలక్షన్లల్లో గెలవాలంటే లిస్టుల పేరుంటే సరిపోతుందా? పెద్ద మనుషుల ఆశీర్వాదం ఉంటే సరిపోతుందా? గవన్నీ కాదు, పబ్లిక్లో బలం ఉండాలి గంతే కదా.